గుంటూరులో అండి మనకి అగతవారపాడు ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గరలో అండి మూడు మంచి ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చినాయి. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తున్నాయండి, మిస్ చేసుకోవద్దు. మూడు కూడా మనకి ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా చాలా బెస్ట్ ప్రాపర్టీస్ అవుతాయి. సో ఈ మూడు కూడా మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి రావడం జరిగిందండి. సో ఈ మూడు ప్రాపర్టీస్ కూడా చూద్దాం మనం ఒకసారి. ఒకటి వచ్చేసి మనకి 188 గజాలు, అలాగే ఇంకోటి వచ్చేసి 102 గజాలు అండి. మూడో ప్రాపర్టీ వచ్చేసి మనకి 205 గజాలు. 188 గజాల ల్యాండ్ వచ్చేసి మనకి సౌత్ ఫేసింగ్ అయితే వస్తుందండి. అలాగే 102 గజాలు వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ వస్తుంది. 205 గజాలు వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి. ఈ మూడు కూడా మనకి చాలా చాలా బెస్ట్ ప్రైస్ అయితే రావడం జరిగింది. వీటి ప్రైస్ వివరాలు చూసుకుంటే కూడా 188 గజాలు వచ్చేసి మనకి 34,85,000 అండి. అలాగే మనకి 102 గజాలు వచ్చేసి 19 లక్షలు అండి. అలాగే 205 గజాలు వచ్చేసి మనకి 26,96,000 అండి. ఇవన్నీ కూడా మనకి స్టార్టింగ్ ప్రైజెస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. అయితే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, మనం ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు. సో చాలా చాలా మంచి ప్రాపర్టీస్ చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీస్ చాలా యూస్ఫుల్ అవుతాయి అనమాట. సో సిటీకి కూడా మనకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. జస్ట్ 1-2 కిలోమీటర్స్ లోపే సిటీ ఉంటుంది. ఇన్నర్ రింగ్ రైల్వే గేట్ దగ్గర అయితే వస్తుందన్నమాట. రెండు ప్రాపర్టీస్ వచ్చేసి మనకి అటు సైడ్ వస్తాయండి. ఇంకో రెండు ప్రాపర్టీస్ వచ్చేసి మనకి రోడ్డుకి ఇటు సైడ్ వస్తాయండి. చాలా మంచి ప్రాపర్టీస్, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీస్ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే అండి మనకి డిసెంబర్ 10వ తారీఖు, అలాగే మనకి 15వ తారీఖు అండి. ఈ మూడు ప్రాపర్టీస్ కూడా మనకి 10, 15వ తారీఖు లాస్ట్ డేట్ అండి. మీలో ఎవరికైనా ప్రాపర్టీస్ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు అప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.